Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఎర్ర పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియో చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క. సో మీరు పంపించే వీడియోస్ 2 నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా. అలాగే జీవం తాలూకా డీటెయిల్స్ అనేటివి నీట్గా ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉండాలండి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి మిస్ అయినా కానీ మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడానికి కుదరదు. అర్థం చేసుకుని నీట్గా పంపిస్తారనేసి ఆశిస్తున్నాను. ఇకపోతే ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం 30 పొట్టేళ్ళు అన్నట్టు ఉన్నాయండి. లైవ్ వెయిట్ ఒక్కొక్క పొట్టేళ్ళు వచ్చేసి 32 నుంచి 35 కేజీల బరువుతోటి ఉన్నాయనేసి చెప్తున్నారు. ఇది అడ్రస్ తెలంగాణ స్టేట్, నల్గొండ జిల్లా, కట్టంగూర్ మండలం, దుగ్నేవల్లి విలేజ్ నుంచి ఈ పొట్టేళ్ళు అనేటివి total 30 numbers, live weight 32 to 35 kgs average live weight each one. So దీని ధర విషయానికి వచ్చేటప్పటికి 25,000గా చెప్పినారండి. 25,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళి పొట్టేళ్ళని చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చు. సో 30 ఉన్నాయి, చుట్టుపక్కల వాళ్ళు చేస్తే మీకు ట్రాన్స్పోర్ట్ అనుకూలంగా ఉంటుంది. 30 పొట్టేళ్ళు, 32 నుంచి 35 కేజీల బరువు, 25,000 జత అండి.